హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్లు అందరూ తప్పక తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయాలండి. లేదంటే తీవ్రంగా నష్టపోతారు. మరి ఆ ముఖ్యమైన విషయాలు ఏంటి అన్న పూర్తి తాజా సమాచారం ఏంటి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ మరియు ఫ్యామిలీ పెన్షన్ అందరికీ అతి ముఖ్యమైన సమాచారము. సో మీరు ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి పదవి విరమణ పొంది సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్నారా, లేదా మీరు ఫ్యామిలీ పెన్షనరా? ఈ రెండు కేటగిరీలకు చెందిన వారు ఎవరైనా సరే మీరు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలను మీకైతే ఇక వివరంగా నేను తెలియజేస్తాను. ఫ్రెండ్స్, వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది, ఓపికగా చివరి దాకా అయితే చూడండి. సో ఇది ఒక పెన్షనర్ యొక్క పేసిప్ అండి. ఈ పెన్షనర్ పేసిప్లో మనకు ఎవ్రీ మంత్ మన పెన్షన్ పేసిప్ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోవాలండి. సో 30 రోజులు ఉన్న నెలలో 28వ తేదీ, 31 రోజులు ఉన్నటువంటి నెలలో 28వ తేదీ, అలాగే 29వ తేదీన, సో 28 లేదా 29న మనకు పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతాయన్నమాట. సో ఖచ్చితంగా తప్పక మన పేరు, మన date of birth, spouse name, date of birth ఇవన్నీ వివరాలన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అలాగే మన బేసిక్ పెన్షన్ ఎంత వచ్చింది, ఏమైనా ఎక్కిందా తగ్గిందా, లేదంటే డియర్నెస్ రిలీఫ్, అలాగే మెడికల్ అలవెన్స్. సో ఈ డియర్నెస్ రిలీఫ్ అనేది అడిషనల్ క్వాంటమ్ వచ్చే వారికి డియర్నెస్ రిలీఫ్ అనేది ఓన్లీ బేసిక్ మీదనే కాదు, అడిషనల్ క్వాంటమ్ మీద కూడా డియర్నెస్ రిలీఫ్ అనేది వర్తిస్తుందన్నమాట. అవి రెండు మనమే క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. ఎవ్రీ మంత్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. లేదంటే ఒక మంత్ ఇప్పుడు ఇవి వాల్యూస్ ఏం మారనప్పుడు సో సరిగ్గా ఉందా లేదా అనేది ఒకసారి మనమే చెక్ చేసుకుంటూ ఉండాలి. నెట్ అమౌంట్ ఎంత, గ్రాస్ అమౌంట్ ఎంత, అలాగే ఫామ్ 16 డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనము సరి చూసుకోవాలండి. సో ఇదంతా తెలిసిందే అయినా కూడా మనకు ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అవి ఎంతో చూద్దాం. సో మొదటగా పెన్షన్ యొక్క పేసిప్ అనేది ఒక గుండెకాయ లాంటిది అనమాట. ప్రతి నెల డౌన్లోడ్ చేసుకొని వివరాలను అయితే సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మీరు మీ పుట్టిన తేదీ, మీ యొక్క ఈ వివరాలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాల్సిందండి. సో ఏమైనా పొరపాట్లు ఉన్నట్టయితే సంబంధిత ఎస్టీఓ గారిని లేదంటే డిడిఓ గారిని సంప్రదించి మనము రెక్టిఫై చేయించుకోవచ్చు. సో ఎందుకంటే కంప్యూటర్లో ఎప్పుడు పొరపాట్లు జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి నెల 28వ తేదీ లేదా 29వ తేదీ అవైలబుల్ వచ్చినప్పుడు మనము పేసిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో పేసిప్స్ ఏ నెల ఎప్పుడు అవైలబుల్ ఉంటాయనేది మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడు పెన్షనర్ ఈ యొక్క పేసిప్లలో ఏ ఏ వివరాలు ఉన్నాయో చూద్దాము. వారి బేసిక్ పెన్షన్ 33,223 రూపాయలు అయితే ఇక్కడ మనము చూడవచ్చు. అలాగే వారి యొక్క దీంతో పాటు DNS relief, medical reimbursement allowance, అలాగే additional quantum of pension. So ఎందుకంటే వారి వయసు 88 సంవత్సరాలు. ఎలా అంటే ఇక్కడ మనకు సర్వీస్ పెన్షనర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ 1936 ఉంది కాబట్టి మనము ఆ విధంగా క్యాలిక్యులేట్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మళ్ళీ చూడొచ్చు. ఇక్కడ ఇంకొక పేసిప్ అండి. ఇది కూడా ఈ పేసిప్ గురించి బాగా గమనించండి. ఇక్కడ ఫ్యామిలీ పెన్షన్ అని చెప్పి సమ్ అమౌంట్ 19,939 రూపీస్ ఉంది. ఇంకా ఏ అడిషనల్ క్వాంటమ్ కానీ, ఏ డిఆర్ కానీ, ఏ మెడికల్ అలవెన్స్ కానీ ఏమి లేవు అనమాట. ఎందుకు అనేది చూద్దాము. సో ఇది ఇంతకుముందు చూపించినట్టు సర్వీస్ పెన్షన్ యొక్క పేసిప్ అండి. ఇక్కడ రెండు పేసిప్లు ఉన్నాయి కదా అని ఆశ్చర్యపోతున్నారా? సో ఆయన సర్వీస్తో పాటు ఫ్యామిలీ పెన్షన్ కూడా తీసుకుంటున్నారనమాట. సో ఈ మొదట ఈ వ్యక్తే సర్వీస్తో పాటు ఫ్యామిలీ పెన్షన్ కూడా తీసుకుంటున్నారు, స్పౌస్ యొక్క ఫ్యామిలీ పెన్షన్. సో మీరందరికీ తెలుసు, సర్వీస్ పెన్షన్ మరణించిన తర్వాత వారి జీవిత భాగస్వామికి ఫ్యామిలీ పెన్షన్ అనేది వర్తిస్తుంది. సో ఇక్కడ ఫ్యామిలీ పెన్షన్లో కేవలం ఫ్యామిలీ పెన్షన్ అమౌంట్ మాత్రమే చూపిస్తున్నారు ఇక్కడ. ఇంకా డిఎన్ఎస్ రిలీఫ్ అయితే, మెడికల్ అలవెన్స్ అయితే లేదా అడిషనల్ క్వాంటమ్ వంటివి ఏమీ లేవు అనమాట. సర్వీస్ పెన్షన్ పేసిప్లో ఉన్నట్టుగా ఇక్కడ ఏమీ లేవు, కేవలం ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే అని చూపించబడింది. ఇంకా ఫ్యామిలీ పెన్షన్ పేసిప్ చూసినప్పుడు మీకు ఒక సందేహం రావాలి. ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే వారు కూడా డిఎన్ఎస్ రిలీఫ్, మెడికల్ అలవెన్స్, అలాగే అడిషనల్ క్వాంటమ్ ఇవన్నీ రావాలి కదా అని అనిపించవచ్చు. అలా రాకపోతేనే పొరపాటండి. ఎందుకంటే ఆయన రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు. ఒకటి సర్వీస్ పెన్షన్, మరొకటి వారి భార్య యొక్క ఫ్యామిలీ పెన్షన్. కాబట్టి ఏదో ఒక పెన్షన్ పై మాత్రమే డిఎన్ఎస్ రిలీఫ్ మరియు అడిషనల్ క్వాంటమ్ అనేది వర్తిస్తాయి. సో అదనమాట. ఇక్కడ ఉదాహరణకు ఒక ఫ్యామిలీ పెన్షన్ది పేసిప్ అయితే చూద్దామండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది ఫ్యామిలీ పెన్షన్ అనమాట. సో ఫ్యామిలీ పెన్షన్ అమౌంట్ వచ్చింది, అలాగే డిఎన్ఎస్ రిలీఫ్ వచ్చింది, మెడికల్ అలవెన్స్ వచ్చింది, అలాగే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వచ్చింది. ఈ additional quantum of pension plus family pension కలిపి రెండింటికి కలిపి డిఆర్ అయితే ఇక్కడ వచ్చేసింది అనమాట చూపించినట్లుగా. మరి ఇప్పుడు మరొక ఫ్యామిలీ పెన్షన్ యొక్క పేసిప్లో ఇది మీ సందేహాలను నివృత్తి చేయడానికి మాత్రమే ఈ పేసిప్ అయితే చూపించడం జరిగిందండి. ఈ పేసిప్ ఒక ఫ్యామిలీ పెన్షనర్ది, వీరు ఒకే పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి వీరికి సర్వీస్ పెన్షన్ అటువంటి ఏమీ రావటం లేదు. కాబట్టి వీరు కేవలం ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే తీసుకుంటున్నారు కాబట్టి అందుకే వీరి పేసిప్లో family pension, dearness relief, medical allowance మరియు అడిషనల్ క్వాంటమ్ కూడా ఉన్నాయి. ఇక్కడ మరొక ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పేసిప్ చూపించడం ఎందుకంటే క్లియర్గా ఉండటం కోసం, రెండు పేసిప్ల మధ్య వ్యత్యాసాన్ని చూపించడం కోసమే అండి. సో సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న వారికి కేవలం ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే చూపిస్తుందన్నమాట. అలాగే అంటే ఒక అమౌంటే చూపిస్తుంది. అలాగే ఓన్లీ ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే వారికి మిగతా అన్నీ చూపిస్తుంది అనమాట. మామూలుగా సర్వీస్ పెన్షనర్కి ఎలా ఉంటుందో అలాగా. ఒక వ్యక్తి సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్ రెండు తీసుకుంటూ ఉంటే ఒకేలా ఉంటుంది. కేవలం ఫ్యామిలీ పెన్షన్ మాత్రమే తీసుకుంటే వారికి డియర్నెస్ రిలీఫ్, మెడికల్ అలవెన్స్ ఈ విధంగా అన్నీ కూడా వర్తిస్తాయి. ఇక బేసిక్ పెన్షన్పై వారికి రావాల్సిన డిఏ మనం లెక్క కడదాము. సో ఈ విధంగా బేసిక్ పెన్షన్ యొక్క డివి అనేది 8,769 రూపాయలు రావడం జరిగింది. ఇది అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మరొక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు సర్వీస్ పెన్షన్ యొక్క పేసిప్ చూసాం కదా, వారి బేసిక్ పెన్షన్ అనేది 33,223 రూపాయలు. వారికి రావాల్సినటువంటి డియర్నెస్ రిలీఫ్ 26.39% ప్రకారం, అంటే అప్పుడు మనకు 1 ఇయర్ బ్యాక్ అండి. సో 8,869 రూపాయలు అవుతుంది. కానీ ఇక్కడ డియర్నెస్ రిలీఫ్ అనేది 10,960 రూపాయలుగా ఉంది. సో మొదట మనం చూసిన పేసిప్లో మీరు బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూడండి జూమ్ చేసి. సో 10,960 రూపాయలు ఉంది. ఎందుకంటే సర్వీస్ పెన్షనర్ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలుస్తుంది కాబట్టి. సో వారి వయసు 88 సంవత్సరాలు కాబట్టి 25% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వర్తిస్తుంది. కాబట్టి దాని మీద వచ్చే డిఎన్ఎస్ రిలీఫ్ కూడా కలిపి అయితే చూపిస్తారు. డిఎన్ఎస్ రిలీఫ్ అనేది అడిషనల్ క్వాంటమ్కి సపరేటు, బేసిక్ పెన్షన్కి సపరేట్ చూపించరు, అంతా కలిపి ఉంటుంది. మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో 11th PRC gratuity ప్రకారంగా ఇక్కడ చూడొచ్చు, 70 సంవత్సరాల వారికి 7%, 75 సంవత్సరాల వారికి 12%, 80 సంవత్సరాల వారికి 20%, సో 85 సంవత్సరాల వారికి 25%. సో 85 సంవత్సరాలు ఆయనకు దాటాయి, 88 సంవత్సరాలు కాబట్టి 25%, అప్ టు 90 ఇయర్స్ వరకు 25% వర్తిస్తుంది. అదే వర్తించిందనమాట. సో ఇప్పుడు అడిషనల్ క్వాంటమ్ పర్సంటేజ్ ఎలా చూద్దాము. 70 సంవత్సరాలు ఉంటే 7%, ఈ విధంగా 100 సంవత్సరాలు అంటే 50% అడిషనల్ క్వాంటమ్ అనేది వర్తిస్తుంది. సో వీరి వయసు 88 సంవత్సరాలు కాబట్టి ఈ విధంగా 2,204 మైనస్ ఈ విధంగా అయితే వీరికి 25% అడిషనల్ క్వాంటమ్కి అర్హులు అనమాట, 88 సంవత్సరాలు కాబట్టి. సో మరి సర్వీస్ పెన్షన్ యొక్క వయసు 88 సంవత్సరాలు కాబట్టి వారికి 20% అడిషనల్ క్వాంటమ్ వర్తిస్తుంది. వారి బేసిక్ పెన్షన్ అనేది 33,223 రూపాయలు మీద 25% అడిషనల్ క్వాంటమ్ అంటే 8,306 రూపాయలు వస్తుంది. సో దీని మీద 2.6394% డిఆర్ఎస్ రిలీఫ్ అంటే సో అడిషనల్ క్వాంటమ్ మీద వచ్చే ఒక డిఆర్ఎస్ రిలీఫ్ వచ్చేసి 2,192 రూపాయలు అవుతుంది. ఈ రెండు కలిపితే మనకు వచ్చే అమౌంట్. సో ఈ విధంగా ఇక్కడ చూడొచ్చు.
సో, ఈ రెండు కలిపిన అమౌంట్ మనకు ఒకేసారి అయితే 10,961 రూపాయలు అయితే చూపించడం జరిగిందనమాట. సో, ఈ విధంగా క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు. సో, పర్సెంటేజ్‌ని ఎప్పుడు మనము 3302 33,223 ఇంటూ 25% వేసిన, 100 వేసినా ఒకటే, లేదంటే ఈ ఫార్మేట్‌లో వేసినా సరిపోతుందన్నమాట. సో, కాబట్టి వీరికి వచ్చే డిఎన్ఎస్ రిలీఫ్ మరియు అడిషనల్ క్వాంటమ్ కలిపి 10,961 రూపాయలు అవుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఒక సర్వీస్ పెన్షనర్‌కు అడిషనల్ క్వాంటమ్ మీద వచ్చే డిఎన్ఎస్ రిలీఫ్‌ను సపరేట్‌గా చూపించరు. బేసిక్ పెన్షన్ మీద వచ్చే డిఆర్ఎస్‌ను రిలీఫ్‌లోనే కలిపేసి చూపిస్తారు. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక సర్వీస్ పెన్షనరు మరియు వారి జీవిత భాగస్వామి ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నారు అని అనుకుందాము. సర్వీస్ పెన్షనర్ కంటే ఫ్యామిలీ పెన్షనర్ యొక్క బేసిక్ పే ఎక్కువ ఉండటం వల్ల, సో ఇక్కడ ఫ్యామిలీ పెన్షనర్ యొక్క బేసిక్ పే ఎక్కువ ఉండటం వల్ల డిఎన్ఎస్ రిలీఫ్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ సర్వీస్ పెన్షనర్ తన ఫ్యామిలీ పెన్షనర్ బేసిక్ పే ఎక్కువ ఉంది కాబట్టి దానికి ఆప్షన్ ఇచ్చుకుంటే, సో ఫ్యామిలీ పెన్షనర్‌కి పెన్షన్ మీదనే మనకు డిఎన్ఎస్ రిలీఫ్ రావాలి అని అయితే ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ ఇచ్చుకుంటే ఫ్యామిలీ పెన్షనర్‌కి వర్తించే రూల్స్ మాత్రమే అక్కడ వర్తిస్తాయి. అంటే ఫ్యామిలీ పెన్షనర్ గతించారు కాబట్టి అక్కడ అడిషనల్ క్వాంటమ్ అనేది ఇవ్వబడదు. సో, ఆల్రెడీ ఫ్యామిలీ పెన్షనర్ కాబట్టి, సో ఫ్యామిలీ పెన్షనర్ లేరు కాబట్టి ఇక్కడ. కాబట్టి ఎవరు కూడా ఆ విధంగా ఆలోచించకండి. సర్వీస్ పెన్షన్ మీద డిఎన్ఎస్ రిలీఫ్ మరియు అడిషనల్ క్వాంటమ్ తీసుకోవడం అన్ని విధాలా మంచిది. ఇది సర్వీస్ పెన్షన్ అయినా సరే, ఫ్యామిలీ పెన్షన్ అయినా సరే, ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సిన విషయాలండి. సో, ఈ విధంగా వివరంగా చెప్పడానికి అయితే ప్రయత్నం చేశాను. సో, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోని 10 మంది పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. Thank you for watching this video.